హలో అండి, నమస్తే. నేను మీ Manasa. Welcome back to M and M's crazy kitchen. ఈరోజు వీడియోలో chicken fry bit biryani restaurant స్టైల్లో టేస్ట్ ఎక్కడా తగ్గకుండా పర్ఫెక్ట్గా చేయాలి అంటే ఇలా biryani మసాలాని ప్రిపేర్ చేసి biryani చేశారంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి. చాలా ఇష్టంగా తింటారు. అసలు ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారండి. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. లేట్ చేయకుండా chicken fry bit biryani ఎలా చేయాలో చూద్దాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మరింత సపోర్ట్ చేయండి. ఫస్ట్ biryani లో వేసే డ్రై మసాలా పౌడర్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఎనిమిది లవంగాలు, రెండు చిన్న మరాఠీ మొగ్గలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు biryani ఆకులు, రెండు అనాస పువ్వులు, ఒక నల్ల యాలిక, అలాగే ఒక యాలికాయ అంత సైజులో చిన్నది జాజికాయ ముక్క కూడా తీసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా biryani పువ్వు, కొద్దిగా జావిత్రి, నాలుగు యాలకులు, అర టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫైన్ పౌడర్లా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోంచి సగం మసాలాని సెపరేట్ చేసుకుని వేరొక బౌల్లో పెట్టి పక్కన పెట్టాలండి. ఇది వచ్చేసి మనం biryani లో యూజ్ చేస్తాము. అలాగే ఫ్రై బిట్లో వేసుకోవడం కోసం మిగిలిన మసాలాలో ఒక టీ స్పూన్ వరకు గసగసాలు, ఒక టీ స్పూన్ పచ్చి జీడిపప్పు పొడి, లేకపోతే ఐదు జీడిపప్పు వేసుకుని మెత్తటి ఫైన్ పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోండి. దీన్నేమో మనం ఫ్రై బిట్ కోసం యూజ్ చేస్తాము. అలాగే ఫస్ట్ సెపరేట్ చేసిందేమో biryani మసాలా biryani లో వేస్ట్ చేయడం కోసం. సో రెండు సెపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు biryani ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె నెయ్యి కాగిన తర్వాత ఇందులో నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అర టీ స్పూన్ వరకు షాజీరా, ఒక biryani ఆకు వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పెద్దదైతే ఒక ఉల్లిపాయ, మీడియం సైజ్ అయితే రెండు ఉల్లిపాయల్ని ఇలా పొడవు ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కాస్త మీడియంగా కట్ చేసుకుని వేసుకుని వీటిని కూడా కలుపుకుంటూ ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కాస్త ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేగనిచ్చి ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా మిక్సీ పట్టిన ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా వేగనిచ్చి ఒక చిన్న టమాటాని చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకొని మరొక నిమిషం పాటు కలిపి వేగనివ్వాలి. టమాటాలన్నీ కూడా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులో నాలుగు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేగుతూ ఉండగా ఇందులో కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పావు కేజీ చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ పీసెస్లో సగం బోన్, సగం బోన్లెస్ పీసెస్ తీసుకుంటే biryani కి బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు బాగా కలిపి ఉల్లిపాయ, టమాటా ముక్కలన్నీ చికెన్కి బాగా పట్టేట్టు కలిపిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని చేతితో కాస్త నలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా కసూరి మేతి వేసి చేయటం వల్ల biryani కి మంచి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, ఇది మాత్రం మిస్ చేయొద్దు. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి మనం biryani కోసం సెపరేట్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకుని ముక్కలన్నింటికి కూడా బాగా పట్టేట్టు కలుపుకోవాలండి. మొత్తం చికెన్కి అన్ని వైపులా బాగా కోట్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే చికెన్లోంచి వాటర్ వచ్చేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుంటూనే ఉండాలి. ఇలా మూత పెట్టి ఉడికిస్తూ ఉండగా చికెన్లోంచి ఐదు నిమిషాల తర్వాత వాటర్ రిలీజ్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుందండి. అప్పుడు ఒకసారి కలిపి మనం ఏ కప్పుతో అయితే biryani బియ్యాన్ని నానబెట్టుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టుకొని ఇప్పుడు ఈ వాటర్ అంతటిని కూడా బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు టేస్ట్ చూసుకొని మన రుచికి తగినట్లు సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని మరొకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఈసారి చికెన్ ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. చికెన్ కంప్లీట్గా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో తెలుసుకోవడం కోసం ఒక చికెన్ పీస్ని తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లు ఒక స్పూన్తో ఇలా గుచ్చి చూడండి. చికెన్ మెత్తగా అయితే ఉడికినట్లే కదా. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక ముప్పావు గంట నుంచి నానబెట్టుకుంటున్న ఒక కప్పు బాస్మతి బియ్యాన్ని కూడా వేసుకుని మరొకసారి బాగా కలపాలి. ఓన్లీ మనం సెపరేట్ చేసింది చికెన్ పీసెసేనండి, ఇంకేమీ సెపరేట్ చేయలేదు. ఇప్పుడు మూత పెట్టి ఆవిరి బయటికి పోకుండా ఈ విధంగా హోల్స్ ఉన్న ప్లేట్కి అయితే టిష్యూతో కవర్ చేసుకోండి. ఇప్పుడు రైస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని రైస్ని నెయ్యిని బాగా కలిపిన తర్వాత మరొకసారి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి రైస్ని కుక్ చేసుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుని కలపకుండా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉంచి ఈసారి రైస్ని పూర్తిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై బిట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడవు ముక్కల్లా కట్ చేసి మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ పచ్చివాసన పోయి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు వేగనిచ్చి ఇందులో ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ వేగనిచ్చి ఇందులో ఒక పది జీడిపప్పును వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేగనిచ్చిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ అన్నింటినీ కూడా వేసి ఉల్లిపాయ మసాలా చికెన్ పీసెస్కి బాగా అన్ని వైపులా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుని కలుపుకుని మొత్తం చికెన్ పీసెస్ అన్నింటికి బాగా పట్టించి చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోపు మనం వేరొక స్టవ్ మీద పెట్టిన biryani రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా చేతితో నొక్కగానే మనకి రైస్ ఎలా ఉడుకుతుందో ఆ విధంగా ఉడికితే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టి పక్కనుంచాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఉడికించుకుంటున్న చికెన్ పీసెస్లో ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతిని చేతితో నలుపుతూ వేసుకోవాలి. కసూరి మేతి వేయటం వల్ల biryani కి మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో నాలుగు పొడవుగా చీలిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఇందులో ఫ్రై బిట్ కోసం మనం గసగసాలు, జీడిపప్పు పొడి వేసి మసాలా బ్లెండ్ చేసుకున్నాం కదా, అది ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మీరు స్పైస్ ఎక్కువ తింటారంటే మొత్తం వేసేసుకోవచ్చు. ఈ మసాలాని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. దీన్ని వేరే చికెన్ రెసిపీస్లో వేసుకుని కుక్ చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు, రుచికి తగినంత కారం, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ముక్కలన్నింటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకుని ఈసారి మూత పెట్టకుండా చికెన్ అంతటినీ కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు కారాల్ని అడ్జస్ట్ చేసుకుని మరొకసారి అంతా బాగా కలిపేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చికెన్ ఫ్రై బిట్ అయితే రెడీ అయిపోయింది. నేను చెప్పినట్లు మసాలా పౌడర్ బ్లెండ్ చేసుకుని కసూరి మేతిని అసలు స్కిప్ చేయకుండా ఖచ్చితంగా వేస్ట్ చేశారంటే రెస్టారెంట్ స్టైల్ టేస్ట్తో మీరే ఇంట్లో పర్ఫెక్ట్గా చికెన్ ఫ్రై బిట్ biryani ని అయితే తయారు చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా మీరు కూడా ఈ సింపుల్ అండ్ సూపర్బ్ రెసిపీని ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో షేర్ చేయండి.